ఈ సల్లో ఉర్దూ గల్లీ మార్కెట్ JT టవర్లో సెకండ్ ఫ్లోర్లో ఉంది షాప్ ఇది. ఇది షాప్కి విజిట్ కావాలంటే విజిట్ చేయండి. అది ఆన్లైన్ బుక్ చేస్తా అంటే ఆన్లైన్ బుక్ చేయండి. ఆల్ సర్వీస్ అవైలబుల్ ఉంటుంది. సిఓడి లేదు సార్ దగ్గర. అది చాలా తక్కువ రేట్లో ఉంది సార్ దగ్గరలో రేట్స్. ఇది తొందరగా బుక్ చేయండి. లిమిటెడ్ ఆఫర్ ఉంటుంది. మ్యారేజ్ సీజన్లో సార్ ఇది ఆఫర్ రేట్ ఇచ్చిన. ఇది చూడండి మొత్తం వీడియో. ఇది నీకు కావాలంటే షర్ట్ ఇస్తా సార్ దగ్గర, సింగిల్ పీస్ ఇస్తా లేవు. కలర్ మీద బ్లౌజ్ పళ్ళు ఉంటుంది.
ఫస్ట్ వెరైటీ చూడండి మేడం. ఇది కాటన్ చీర వస్తుంది మేడం. చూడండి, లైట్ వెయిట్ చీర వస్తుంది, వితౌట్ బ్లౌజ్ వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు వస్తుంది మేడం. పోచంపల్లి డిజైన్ ఇది వస్తుంది మేడం. చూడండి, ఇది మినిమం 10 పీస్ తీసుకోవచ్చు మేడం. చూడండి, ఇది టూ డిజైన్ వస్తుంది మేడం. ఇది కలర్ చార్ట్ వస్తుంది. ఇది 5 కలర్ చార్ట్ వస్తుంది. ఈ డిజైన్లో 2 మోడల్ వస్తుంది మేడం. మినిమం 10 పీస్ తీసుకోవచ్చు. ఓన్లీ 105, 105.
ఓన్లీ 105. ఇది కాటన్ సార్.
105 కాటన్ సారీ,
ఇది మొత్తం కాటన్ సార్. ఇది pure cotton, 100% cotton sir.
pure cotton, 100% cotton.
Sir rate ఇది?
ఇది రేట్ తక్కువ రేట్ వస్తుంది, కస్టమర్ బెనిఫిట్ ఐటమ్ వస్తుంది.
Sir only 105,
Only 105, only 105, 105, 105.
105. ఎన్ని పీస్ తీసుకోవాలా సార్?
10 పీస్ తీసుకోవాలి, 10 పీస్ తీసుకోవాలి.
10 పీస్ తీసుకోవాలా? అదే 10 పీస్కి షర్ట్ ఇస్తా సార్ ఇది.
10 piece.
Okay, courier charges,
Courier charges plus వస్తుంది.
home delivery.
Home delivery కావాలి home delivery, bus stand service కావాలి bus stand service, all over India service available వస్తుంది.
Okay sir.
ఇది చూడండి మేడం, ఇది తక్కువ రేట్లో క్లియరింగ్ సేల్ వస్తుంది మేడం. కస్టమర్ బెనిఫిట్ ఐటమ్ ఇది చూడండి. ఇది పోచంపల్లి బార్డర్ వస్తుంది, మిడిల్స్లో బుట్టి డిజైన్ వస్తుంది మేడం. లైట్ వెయిట్ చీర వస్తుంది madam. Mix design mix colour వస్తుంది మేడం. చూడండి, ఇది మిడిల్స్లో జకాట్ ఐటమ్, జకాట్ బుట్టి ఇది వస్తుంది మేడం. ఇది షర్ట్ కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది, ఇది కొంగు పీస్ వస్తుంది మేడం. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ ఇది వస్తుంది మేడం. చూడండి, కింద పైన పైథానీ బోర్డర్ వస్తుంది మేడం. లేటెస్ట్ బోర్డర్ పైథానీ బోర్డర్ వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది madam. Mix design mix colour. ఇది సిల్క్ బేస్లో ఇది చీర వస్తుంది మేడం. ఇది 5 కలర్ చార్ట్ వస్తుంది. 5 పీస్ తీసుకోవచ్చు. ఇది క్లీన్ సేల్ వస్తుంది మేడం. ఓన్లీ 269,
269 sir ఇది.
ఓన్లీ 269.
ఇది బనారస్ క్వాలిటీ సార్. ఇది ప్యూర్ బనారస్ క్వాలిటీ.
ఇది బనారస్ క్వాలిటీ, ఇది బనారస్ క్వాలిటీ.
ఇది పైతానింగ్ ఉంది సార్. ఇది బాటిల్ ఇది
పైతానీ బోర్డర్ వస్తుంది, కింద పైన పైతానీ బోర్డర్ వస్తుంది. Only 269.
Only 269 sir.
Marriage సీజన్లో కాస్ట్ టు కాస్ట్ పెట్టిన.
Marriage season ఇందులో షర్ట్ దొరకతలేదు సార్. సింగిల్ సింగిల్ లేవు.
సింగిల్ లేవు, సింగిల్ లేవు.
ఇది
మినిమం 5 పీస్ తీసుకోవచ్చు.
5 పీస్ తీసుకోవాలన్నా.
ఇది item mix design mix colour వస్తుంది.
ఓకే,
ఓన్లీ 269, 269.
269 ఉంది సార్. ఇది ఒక షర్ట్ కూడా ఇస్తా సార్. ఇది ఆర్డర్ ఇచ్చానంటే ఇస్తా కస్టమర్కి.
ఒక సెట్ కూడా ఇస్తా Customer.
Okay sir.
నెక్స్ట్.
ఇది చూడండి మేడం, ఇది కాటన్ వస్తుంది మేడం. 100% కాటన్, బనారస్ కాటన్ చీర ఇది వస్తుంది. ఫీల్డ్ ఐటమ్ ఇది వస్తుంది మేడం. చూడండి, లైట్ వెయిట్ చీర వస్తుంది, ఫ్యాన్సీ ప్రింట్ వస్తుంది మేడం. ఇది కొంగు వస్తుంది, జరీ బ్లౌజ్ వస్తుంది మేడం. 80 సెంటీమీటర్స్ ప్లస్ ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది మేడం. చూడండి, ఇది చీర డిజైన్ వస్తుంది మేడం. ఇది చీర డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్, పెద్ద బర్ఫీ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, లేటెస్ట్ కలర్, లేటెస్ట్ డిజైన్ వస్తుంది మేడం. ఇది మిక్స్ కలర్స్, మిక్స్ డిజైన్ వస్తుంది మేడం. చూడండి, లైట్ వెయిట్ చీర, తక్కువ రేట్లో customer benefit item, only 575.
Only 575 sir ఇది. సార్, ఇది మొత్తం బూటిక్ ప్రింట్స్ ఉంది సార్ ఇది.
ఇది బూటీ ప్రింట్ వస్తుంది.
బూటిక్ ప్రింట్స్ ఉంది సార్. సార్, ఇది 575.
575.
575లో ఉంటుంది నా సార్?
575.
బూటిక్ ప్రింట్స్కి ఎక్కువ ఉంది నా సార్ మార్కెట్లో రేట్?
ఇది మార్కెట్లో ఇది ప్రింట్, ఇది ఫ్యాన్సీ ప్రింట్ వస్తుంది. 250 ప్లస్ ఇది చీర, ఇది ప్రింట్ ఛార్జ్ వస్తుంది.
250. ఓకే.
630 ఇది చీర వస్తుంది.
630 ఉంటుంది. ఇది బనారస్ ఉంటుంది నా సార్ ప్యూర్?
ఇది బనారస్, ఇది షోరూమ్ ఐటమ్ వస్తుంది. బనారస్ ఐటమ్, ఇది షోరూమ్ ఐటమ్. షోరూంలో 1050 ఒక్క చీర కావాలి, 1050 వస్తుంది.
సింగిల్ ఇస్తా సార్, కట్టా ఇస్తా?
సింగిల్ కట్టా ఇస్తా, మొత్తం కట్టా ఇస్తా.
మొత్తం కట్టా ఇస్తా సార్. ఏం రేట్ సార్ ఇది?
ఇది చీరలో 5% డిస్కౌంట్ వస్తుంది.
5% డిస్కౌంట్ ఉంది ఈ ఐటెంలో.
5% డిస్కౌంట్ ఇది ఐటెంలో. కస్టమర్లు బెనిఫిట్ ఐటమ్, 5% డిస్కౌంట్ వస్తుంది ఇది ఐటెంలో, ఓన్లీ ఇది ఐటెంలో 575.
డిస్కౌంట్ ఉంటాయి. రేట్ సార్? రేట్ 575 ఉంటుంది నా సార్? అది ఒక్క సెట్ కావాలంటే ఇస్తా సార్ ఎన్నో?
ఒక్క సెట్ కావాలి, ఒక్క సెట్ తీసుకో.
సరే, ఆర్డర్ చేస్తా సార్. Okay sir.
ఇది చూడండి మేడం, ఇది జరీ బోర్డర్ వస్తుంది, మిడిల్లో జరీ లైన్స్ వస్తుంది మేడం. జకాట్ ఐటమ్ ఇది వస్తుంది మేడం. చూడండి, లైట్ వెయిట్ చీర వస్తుంది, కాటన్ సిల్క్ మిక్స్ ఇది చీర వస్తుంది మేడం. చూడండి, ఇది కొంగు వస్తుంది మేడం. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. చూడండి, ఆల్ ఓవర్ చీర డిజైన్ ఇది వస్తుంది మేడం. మిడిల్స్లో జరీ లైన్స్ వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. లైట్ వెయిట్ చీర, ఇది చీర వెయిట్ 300 గ్రామ్ వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది 6 కలర్ చార్ట్ వస్తుంది. 6 పీస్ తీసుకోవచ్చు.
ఎల్లో అన్నీలో సార్ ఇది contrast blouse, contrast border, contrast పళ్ళు ఉంటుంది సార్.
కంట్రాస్ట్ బ్లౌజ్, కంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇది
బార్డర్ మీద బ్లౌజ్ పళ్ళు ఉంటుంది, కంట్రాస్ట్లో ఫుల్ వర్క్ ఉంటుంది.
పళ్ళు వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది. ఆ లైట్ వెయిట్ చీర వస్తుంది.
రేట్ సార్ ఇది?
ఇది 349.
ఓన్లీ 349 సార్.
49,
చాలా తక్కువ ఉంది సార్ ఇది రేట్. ఇది చూడు సార్, అది రేట్ చూడు, అది చూస్తే చెప్పు, అది చాలా తక్కువ ఉంటుంది.
349. ఇది కస్టమర్లు మ్యారేజ్ సీజన్లో కాస్ట్ కాస్ట్ పెట్టిన, కాస్ట్ కాస్ట్ పెట్టిన మ్యారేజ్ సీజన్లో కస్టమర్లు బెనిఫిట్ ఐటమ్ ఇది వస్తుంది.
కాస్ట్ కాస్ట్ పెట్టిన బెనిఫిట్ ఐటమ్ ఉంటుంది.
ఓన్లీ 349.
349 సార్.
ఏపీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తా, టీఎస్ఆర్టీసీ కూడా పంపిస్తా. All over India service available వస్తుంది. స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
మార్కెట్లో సార్ ఇది 500, 550కి తక్కువ రాదు సార్ ఇది.
మార్కెట్లో ఇది చీర 450 ప్లస్ వస్తుంది. ఇది మాది హోమ్ మ్యానుఫ్యాక్చర్ వస్తుంది.
ఓకే.
ఓన్లీ 349,
349 సార్. ఇది 489, 100% రేట్.
100% 489.
సార్, మార్కెట్లో ఇది 750కి తక్కువ రాదు సార్ ఇది.
మార్కెట్లో ఇది ఐటమ్ 600 ప్లస్ వస్తుంది.
సార్, సింగిల్ సింగిల్ పీస్ మార్కెట్లో మీరు చూడున్నా సార్, ఇది 750, 800కి తక్కువ ఇది.
సింగిల్ పీస్ 750, 750 వస్తుంది, 800 ప్లస్ వస్తుంది సింగిల్ పీస్.
ఈ
మాది ఇది షాప్ హోల్సేల్ షాప్ వస్తుంది. మినిమం సెట్ టు సెట్ తీసుకోవచ్చు. ఓన్లీ 489.
సార్ దగ్గరలో ఇది 489 రూపీస్లో చాలా తక్కువ రేట్ ఉంటుంది ఇది. ఇది ఎన్ని కావాలంటే తీసుకో, సెట్ వైజ్ తీసుకోవాలన్నా, సింగిల్ ఇస్తా లేవు ఇది. ఎందుకు అంటే చాలా సార్ ఇది హోల్సేల్ ఉంటుంది షాప్. అది హోల్సేల్లో మొత్తం ఇది సేల్ చేస్తారా సార్ ఇది. అది మీరు ఈజీగా ఇది సింగిల్ సింగిల్ పీస్ అమ్మినా అంటే 800, 850కి అమ్మేస్తా ఇది. ఇది ఓన్లీ
489, 489.
489 రూపీస్లో ఉంది. 489లో ఉంది ఇది. ఇది 500కి కూడా తక్కువ ఉంటుంది ఇది. సెట్ తీసుకోవాలన్నా.
ఇది చూడండి మేడం, ఇది లైట్ వెయిట్ చీర వస్తుంది. ఉజాలా సిల్క్ ఇది వస్తుంది మేడం. చూడండి, ఇది పళ్ళు వస్తుంది, ఫ్యాన్సీ చీర ఇది వస్తుంది మేడం. చూడండి, లేటెస్ట్ కొంగు వస్తుంది మేడం. చూడండి, కొంగు కూడా కలి డిజైన్ ఇది వస్తుంది. ఇది ప్లేన్ జాకెట్ వస్తుంది మేడం. హ్యాండ్స్లో ఇది డిజైన్ వస్తుంది మేడం. చూడండి, ఇది కలర్ చార్ట్ వస్తుంది మేడం. ఇది మనకు 3-4 డిజైన్స్ అవైలబుల్ వస్తుంది మేడం. ఇది 4 కలర్ చార్ట్ వస్తుంది. 4 పీస్ తీసుకోవచ్చు. ఓన్లీ 725.
ఇది 725 సార్ ఇది.
725, 725.
725. మొత్తం ఫుల్ వర్క్ ఉంది సార్ ఇది.
ఫుల్ వర్క్ వస్తుంది,
ఇది పళ్ళు బ్యాక్ సైడ్ మీద ఫుల్ వర్క్ ఉంది సార్ ఇది.
ఫుల్ వర్క్ వస్తుంది.
ఇది ఫుల్ వర్క్ ఉంది ఇది. ఇది సేమ్ బార్డర్ ఉంది sir.
Same same border, same border, border same ఉంది, ఫుల్ వర్క్ వస్తుంది.
Border same ఉంది. రేట్ సార్ ఇది?
725, 725,
ఓన్లీ 725 రూపీస్ సార్ ఇది.
725. షోరూమ్ ఐటమ్ ఇది వస్తుంది.
సార్, 1250 అట్లా
ఇది రీటైల్లో 1550 ఈ చీర రేట్ వస్తుంది. ఇది మాది హోమ్ మ్యానుఫ్యాక్చర్ వస్తుంది.
1550.
400, 500 గ్రామ్ ఇది చీర వెయిట్ వస్తుంది. పట్టు చీర వస్తుంది.
మార్కెట్లో సార్ ఇది తీసుకున్నా అంటే 1250 ఎలా రేట్ ఉంది నా సార్ ఇది?
ఉంది ఉంది. ఇది మాది హోమ్ మ్యానుఫ్యాక్చర్ ఉంది.
హోమ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది గాయస్ ఇది హోమ్.
మ్యారేజ్ సీజన్లో కస్టమర్లు benefit item cost to cost పెట్టిన.
గాయస్, ఇది హోమ్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్, మ్యానుఫ్యాక్చర్ చేస్తా. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ ఉంటుంది ఇది. ఓన్లీ 725. మార్కెట్లో తీసుకున్నా అంటే, షర్ట్ కూడా తీసుకున్నా అంటే నీకు 1050, 1100కి తక్కువ రో నీకు సార్. ఇది షర్ట్ తీసుకున్నా అంటే ఓన్లీ 725 రూపీస్లో ఇచ్చిన ఇది. ఇది సింగిల్ పీస్ అమ్మినా అంటే 1250, 1500లో అట్లా సేల్ చేయాలన్నా ఇది. సార్ దగ్గరలో చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంటుంది. అది తొందరగా బుక్ చేయండి ఇది. ఇది సార్ Adress చెప్పండి సార్ మీరు.
Hello friend, welcome back to Arshmaan Textile, Patel Market, Agarwal College అపోజిట్లో, Urdu Gali, JT Tower 2nd floor మాది షాప్ ఉంది. షాప్కు విజిట్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్లో కాల్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.